Pratidhwani స్వాగతం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఈ రోజుకి ఏ రోజుకి కూడా ఎంతో విలువైనది ఆ మాట. కానీ ఆధునిక జీవన శైలిలో బిజీ స్కెడ్యూల్స్, ఒత్తిళ్ల మధ్య ఆరోగ్యంపై శ్రద్ధ, కేటాయించే సమయం రెండూ తగ్గిపోతున్నాయి. జిమ్లు, యోగాల సంగతి పక్కన పెట్టండి, నడక, చిన్నపాటి వ్యాయామాలకు దూరమవుతున్న వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. ఇలా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే శరీరం ఎలాంటి సవాళ్లు ఎదుర్కొంటుంది? రోజూ వాకింగ్ చేయడం సరే, ఎంత సమయం, ఎంత దూరం, ఎలాంటి జాగ్రత్తలతో చేయాలి? మధుమేహం, గుండె జబ్బులు వంటి ఆధునిక జీవనశైలి వ్యాధుల నుంచి బయటపడేందుకు నడక, వ్యాయామాలు ఎలా సాయపడతాయి? ఆరోగ్యకర జీవనం కోసం ఏం చేయాలి? నడక నాలుగు విధాల మేలని ఎందుకు గుర్తించాలి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు పోసా చరణ్ కుమార్ గారు, velocity fitness zone founder. Charan Kumar గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, నడక నాలుగు విధాల మేలు, ఈ మాటని ఇప్పుడు మళ్ళీ అందరికీ ఎందుకు గుర్తు చేయాల్సి వస్తుందంటారు? వ్యాయామం లేదా నడక యొక్క ఇంపార్టెన్స్ ఏంటండి?
ఇప్పుడు కంపల్సరీ, ఎందుకంటే వర్కౌట్స్ అని మన వాకింగ్ కూడా కంపల్సరీ అయిపోయిందండి లైఫ్ స్టైల్లో. డైలీ రొటీన్ ఎట్లయితే మనకి ఇంపార్టెంటో వాకింగ్ అండ్ ఎక్సర్సైజ్ కూడా ఇంపార్టెంట్. ఎందుకు అంటే మీరు చూస్తున్నారు ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ వాళ్ళకు కూడా heart attacks heart attacks B P high కావడము, బీపీ లో కావడం ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి చాలామందికి. ఇప్పుడు ఏంటంటే మా మార్నింగ్ వాక్ లేకపోతే కుదరకపోతే ఈవినింగ్ వాక్ is important అండి. స్లో స్లో ఒక fifteen minutes twenty minutes start చేయాలి ఇనిషియల్గా, అది కంపల్సరీ రిక్వైర్మెంట్ అండి. ఒకటేసారి ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే చాలా యాప్స్ వచ్చాయి, టెన్ థౌజండ్ స్టెప్స్ అని, ట్వంటీ ఫైవ్ థౌసండ్ స్టెప్స్ అని వేస్తున్నారు. ఫస్ట్ మనం స్లీప్, మన బాడీ రికవర్ అయిందో లేదో చూసుకొని దాన్ని నెక్స్ట్ డే ప్లాన్ చేసుకోవాలి. Starting fifteen minutes twenty minutes it's important of walking అండి.
సార్, అంటే అసలు వాకింగ్ అనేది ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేయాలంటారు సార్?
అంటే స్టూడెంట్స్ కూడా చేయాలండి. ఇప్పుడున్న హెక్టిక్ మీరు చూస్తారు, వాళ్ళకి ఉన్న షెడ్యూల్స్కి, వాళ్ళ కాలేజ్ లైఫ్స్కి ఎవరికైనా చేయొచ్చు. అంటే స్టూడెంట్స్ అయినా సరే, అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ అయినా సరే వాకింగ్ is important అండి. వర్కౌట్ అనేది వెయిట్ ట్రైనింగ్, యోగా అవన్నీ డిఫరెంట్, కానీ బేసిక్ రిక్వైర్మెంట్ ఏంటంటే డైలీ షెడ్యూల్స్, అంటే డైలీ రొటీన్, లైఫ్ రొటీన్లో వాకింగ్ ఒకటి ఇంపార్టెంట్ కంపల్సరీ, దాన్ని ఇండికేట్ చేసుకోవాలి మనం.
సార్, అంటే ఇవాళ లివింగ్ స్టైల్ మారిపోయింది. చిన్నపిల్లలు కూడా ఎక్కువగా జంక్ ఫుడ్ తినడానికి ఇష్టపడుతున్నారు, దానివల్ల ఊబకాయంగా తయారవుతున్నారు. ఇలాంటి వాళ్ళు వాకింగ్ కంపల్సరీ ఎంతసేపు చేయాలంటారు?
మ్యామ్, ఈ ఫు జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా ఫస్ట్ అవాయిడ్ చేయాలి ma'am. Parents first take care చేసుకుని టైం ఇవ్వాలి కిడ్స్కి. వాకింగ్ ఒక మనం ఒక half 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 an hour చేసామనుకోండి, వన్ కిలోమీటర్ అండి మనం చేస్తే నార్మల్గా మీకు మన టైం బట్టి. ఇప్పుడు మనం బేసిక్గా ఫిఫ్టీన్ మినిట్స్ చేసామనుకోండి, ఒక హాఫ్ కిలోమీటర్ వాక్ చేసినట్టు. మనము దాని ముందు రోజు రికవరీ, స్లీప్ ప్రాపర్ ఉందా, డైట్ ప్రాపర్ ఉందా చూసుకొని బేసిక్గా four to five kilometers walk చేయాలండి డైలీ.
ఓకే సార్, అలాగే ఈ నడక వ్యాయామం జోలికి పోకుండా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల అసలు ఏవైనా దీర్ఘ తీవ్రమైన దీర్ఘకాలిక సమస్యలు అనేవి ఎలాంటివి వస్తాయి అసలు?
ఫస్ట్ ఏంటంటే మ్యామ్, మనకి డైజెషన్ ప్రాబ్లం ఒకటి వస్తుంది. కిడ్స్కి చాలామంది మనం కాన్స్టిపేషన్ ఇవన్నీ చూస్తున్నాము. దాంతో ఇప్పుడు క్యా స్కిన్ క్యాన్సర్ అనడము, చాలా n number of disease, heart attacks రావడము, జాయింట్ పెయిన్స్ రావడం, కూర్చొని కూర్చొని ఇప్పుడు IT సెక్టర్స్లో ఉన్నారు చాలామంది కూడా, they work for ten hours ఒక దగ్గర కూర్చొని. నేనేమంటానంటే ప్రతి వన్ అవర్ టైం లేనప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ లేసి వాక్ చేయాలి. ఆఫీస్లో అయినా పర్లేదు, ఎక్కడైనా పర్లేదు, ఒక ఫైవ్ మినిట్స్ వాక్ చేస్తే జాయింట్స్ అనేది యాక్టివేట్ అవుతాయి. లెగ్స్, హిప్, మన కోర్ అంటే అబ్డామన్, స్టమక్ ఇవన్నీ కూడా యాక్టివేట్ అయ్యి ఫిట్గా ఉంటాం మ్యామ్.
సార్, అంటే ఇప్పుడు ఎక్కువసేపు కూర్చుని ఉండటం వల్ల చాలామందికి ఇలాగ కాళ్ళు పట్టేసినట్టుకు జాయింట్ పెయిన్స్ ఉంటున్నాయి కదా, ఇలాంటి వాళ్ళు ఎక్కువగా అసలు వాకింగ్ చేయకూడదు అంటున్నారు, మేము వాకింగ్ చేయకూడదు అన్నట్టుగా అంటున్నారు, అది నిజమేనా సార్?
వాకింగ్ చేయకపోవడం అంటే ఇప్పుడు మనము ఇంక్లైన్ అంటే మెట్లు ఎక్కువ ఎక్కొద్దు మ్యామ్, పైనకి హై హై పొజిషన్స్ ఎక్కడ ఎక్కొద్దు. ఇంట్లో ఉన్నప్పుడు స్లోగా స్టార్ట్ చేసినాం అంటే ఒకటే డే మీరు one kilometre two kilometers walk చేయడం వల్ల లైట్గా స్టార్ట్ చేయండి. ఒక three minutes, one hour three minutes, one hour three బాడీకి రెస్ట్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేయండి. దాంతో మీకు ఏంటంటే జాయింట్ స్ట్రెంగ్త్ అవుతాయి, హిప్ బోన్స్ మనకి అన్నీ కూడా స్ట్రెంగ్త్ అయితే ఒక సిక్స్ మంత్స్లో you'll get fit.
Sir, మీరు అన్నట్టు వాకింగ్ అనేది ఆరోగ్యానికి చాలా మేలు చేసే అంశమైనప్పటికీ చాలా మందిలో అనేక సందేహాలు ఉంటున్నాయి. అంటే ఒక వ్యక్తికి రోజుకి అసలు ఎన్ని అడుగులు నడవాలి, ఎంతసేపు నడవాలి, ఎప్పుడు నడవాలి అనే డౌట్స్, ఎప్పుడు చేయాలంటారు ఇదంతా?
మ్యామ్, ఎర్లీ మార్నింగ్ చేస్తే ఏంటంటే పీస్ఫుల్ మైండ్ ఉంటుంది, ఎన్విరాన్మెంట్ కూడా కామ్ ఉంటుంది కాబట్టి బాడీలో మెన్లో టెస్టోస్టిరాన్, ఉమెన్లో ఈస్ట్రోజన్ లెవెల్స్ హై ఉంటాయి మ్యామ్ మార్నింగ్లో. అప్పుడు మార్నింగ్ చేస్తే ఎక్కువ యూస్ఫుల్ ఉంటుంది. ఈవినింగ్ చేస్తే ఏంటంటే మనకి డైజెషన్, స్లీప్, బాడీ మార్నింగ్ నుంచి స్ట్రెస్ ఉంటే స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది మ్యామ్. ఇవన్నీ evening walking advantages. Morning advantages ఏంటంటే మనకి ఎన్విరాన్మెంట్ కామ్ ఉంటుంది, ఆక్సిజన్ లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మార్నింగ్ చేస్తే మార్నింగ్ అడ్వాంటేజెస్.
రైట్ సార్, మనతో పాటు డాక్టర్ శివరాజ్ గారు కూడా జాయిన్ అవుతున్నారు, సీనియర్ కన్సల్టెంట్. శివరాజ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
నడక నాలుగు విధాల మేలు అని అంటున్నారు, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి సార్?
ఆ, ఖచ్చితంగా అండి. ఆ, మొదట నేను ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీ మంత్ర అంటే వాకింగ్ అని చెప్తాను. మీ అందరు కూడా అది చెప్తూ ఉంటాను. వాకింగ్ అనేది మనకున్న ఇప్పుడు ప్రస్తుతము ప్రపంచంలో ఉన్న నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే obesity, diabetes, heart diseases, cardiovascular diseases, ఇవన్నిటికి కూడా మూల కారణము సిడెంటరీ లైఫ్ స్టైలే. అంటే మనము అనుకున్నంతగా వాకింగ్ చేయలేకపోవడం, రెగ్యులర్ గా వాకింగ్ చేయలేకపోవడం. అందులో మనకు ముఖ్యంగా ఈ నడక అనేది ఒక అలవాటుగా మారాలి, ఒక హ్యాబిట్ గా మారాలి. ఇటువంటి ఏవైతే ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఉన్నాయో, as per W H O even obesity కూడా కాస్మెటిక్ ప్రాబ్లం కాదు, అది ఒక జబ్బు కిందకే పరిగణిస్తున్నారు. సో ఇప్పుడు అంతా కూడా ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అనేవి ముఖ్యంగా మీకు చెప్పినవి ఇవి కామన్ గా ఉన్నాయి అండ్ మోర్ డేంజరస్ గా మారుతున్నాయి. సో అందుకని దాంతో పాటుగా మీరు కొత్తగా వినే ఉంటారు ఫ్యాటీ లివర్ అని చెప్పి. ఈ ఫ్యాటీ లివర్ కూడా ఒబేస్ పేషెంట్ లోను డయాబెటిక్ లోను కామన్ గా వస్తున్నాయి. అండ్ మన యొక్క జీవన శైలి అనేది ముఖ్య పాత్రను పోషిస్తుంది. అందులో వాకింగ్ అనేది ఖచ్చితంగా చేయాలి, అది ఒక హ్యాబిట్ ఫార్మింగ్ గా చేయాలి. అండ్ మీకు తెలిసిందే, యాజ్ పర్ అమెరికన్ మన అమెరికన్ హార్ట్ అసోసియేషన్ కానీ చాలా సంస్థలు, ఇంటర్నేషనల్ సంస్థలు అన్నీ కూడా at least thirty to forty five minutes per day, five days in a week minimum regular walk లాగా చేయమన్నాయి. మనకు వాకింగ్ చాలా రకాలుగా ఉండొచ్చు, అంటే మామూలు వాకింగ్ ఉండొచ్చు, బ్రిస్క్ వాకింగ్ ఉండొచ్చు, పవర్ వాకింగ్ ఉండొచ్చు, రకరకాలుగా వాకింగ్ చెప్తూ ఉంటారు. కానీ మనకు మన యొక్క గోల్స్ మనకేమి కావాలి అంటే మినిమం అంటే హార్ట్ పరంగా బాగుండాలా, ఒబేసిటీ అంటే వెయిట్ లాస్ కావాలా, లేకపోతే మనకు ఈ యొక్క నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ మీకు చెప్పినట్టుగా ఈ హార్ట్ పరంగా ఫిట్నెస్ కానివ్వండి, డయాబెటీస్ రాకుండా కానివ్వండి, వెయిట్ అనేది తగ్గడానికి కానివ్వండి, ఇటువంటివి మనం ఆలోచన పెట్టుకొని దాని తగ్గట్టుగా మనం వాకింగ్ ని అలవాటు చేసుకోవడము, దాన్ని మనం ఒక అభిరుచిగా మార్చుకోవడం అనేది చాలా అవసరం. సో ఇవన్నీ కూడా దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా మనకు ఫ్యూచర్ లో కాదు, మనకి ఇప్పుడు థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి మొదలవుతున్నాయి అందరికీ కూడా. అందుకని ఇది ఒక ఖచ్చితంగా మనం ఆ క్రమం తప్పకుండా ఈ వాకింగ్ ని చేయడం అనేది చాలా అవసరం. సో ఎన్ని క్యాలరీస్ బర్న్
సార్ శివరాజ్ గారు, అందరూ చెబుతున్నట్లుగా నడక ప్రయోజనం అందుకోవాలంటే ఎలా? అసలు నడక ఒకటే సరిపోతుందంటారా? వ్యాయామాలు కూడా తప్పనిసరిగా చేయాలా? ఎంత టైం ఇవ్వాలంటారు?
ఇప్పుడు మనం అనుకున్నట్టుగా మన యొక్క గైడ్ లైన్స్ కానివ్వండి, మనకున్న ఆ, ఏదైతే ఈ ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండే ఆర్గనైజేషన్స్ కానివ్వండి, మీకు చెప్పినట్టుగా ఇవన్నీ కూడా నడక అనేది చాలా important. Half an hour to forty five minutes అయితే మినిమం పెట్టుకోవాలి. ఇది మనకు హార్ట్ రిలేటెడ్ కానివ్వండి, లేకపోతే కొంతవరకు వెయిట్ పరంగా కొంతవరకు వెయిట్ లాస్ కి కొంతవరకు ఉపయోగపడవచ్చు, అండ్ డయాబెటీస్ పరంగా కూడా కొంత ఉపయోగపడుతుంది. కానీ ఒక్కొక్కరి బాడీ వెయిట్ అందరూ ఒకే విధంగా వెయిట్ ఉండరు. అంటే బిఎంఐ లెవెల్ కానివ్వండి, బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్ పరంగా చూస్తే ఒబేసిటీ కేటగిరీ కానివ్వండి, లేకపోతే నార్మల్ బిఎంఐ కానివ్వండి, అదేవిధంగా వేస్ట్ హిప్ రేషియో, ఇవన్నీ కూడా చూసి ఒకవేళ వాళ్ళకి ఈ వాకింగ్ అనేది చేసుకోవడము ఎంతవరకు వాళ్ళకి కావాలో అది చూసుకోగలగాలి. సో దీంతో పాటు వ్యాయామం అనేది కూడా అవసరమే. నేను వ్యాయామం ఏ విధంగా చూస్తానంటే బాడీ యొక్క మజిల్స్ ఫ్లెక్సిబిలిటీ రూపంలో ఎక్కువగా వచ్చే విధంగా చూసుకోవాలి. అదే విధంగా డైజెషన్ పరంగా కానివ్వండి, బ్రెయిన్ పరంగా, రిలాక్సేషన్ పరంగా కానివ్వండి, వీటి పరంగా కూడా వ్యాయామం అనేది అవసరం. ఈ రెండు యొక్క సమ్మేళనమే మనకు బహుశా పూర్తిగా మన యొక్క దీర్ఘకాలిక ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకపోతే ఆరోగ్య సమస్యలు కాని నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఇక్కడ మనకు కొంతమంది నార్మల్ వెయిట్ ఉంటారు, కొంతమంది ఒబేస్ గా ఉంటారు, కొంతమంది మరీ ఓవర్ వెయిట్ గా ఉంటారు. ఎందుకంటే ఇది ఫస్ట్ స్టెప్ గా మనం భావించాలి. దాంతో పాటుగా వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అంటే ఆల్రెడీ షుగర్ ఉందా, ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేకపోతే లేదా. యంగ్ వాళ్ళు ఉన్నారు ఫిట్ గా అంటే వాళ్ళకు ఓన్లీ ఫిట్నెస్ కావాలి, ఆ కార్డియోవాస్కులర్ ఫిట్నెస్ కావాలి అన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా ఏరోబిక్ యాక్టివిటీస్ అంటే మనం రెగ్యులర్ వాకింగ్ చేయడము, దాంతోపాటు రకరకాల ట్రెడ్మిల్ లాంటివి చేయడము, దాంతో పాటుగా కొంతమంది డాన్సింగ్ అవి చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా అంటే ఒక ఫిట్నెస్ రూపంలో మెయింటైన్ చేస్తున్నప్పుడు ఈ యొక్క దీర్ఘకాలిక సమస్యలు కూడా మళ్ళీ రాకుండా మనకు లైఫ్ లాంగ్ కూడా ఉండేటట్టుగా అవకాశం ఉంటుంది. బట్ ఆల్రెడీ ఒకవేళ ఒబేస్ ఉండి వెయిట్ లాస్ కావాలి, ఆల్రెడీ డయాబెటిక్ ఉన్నారు, షుగర్ని తగ్గించుకోవాలి, ఇటువంటి గోల్స్ ఉన్నప్పుడు డాక్టర్ని సంప్రదించి వాళ్ళతో మాట్లాడి ఏ రూపంలో ఆహారం తీసుకోవాలి, ఎంత ఏ విధంగా ఎంతవరకు ఎక్సర్సైజ్ చేయాలి, ఎన్ని క్యాలరీస్ బర్న్ చేయాలి, అంటే రోజుకు టూ హండ్రెడ్ క్యాలరీస్ బర్న్ చేయాలా, త్రీ హండ్రెడ్ క్యాలరీస్ బర్న్ చేయాలా, ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్ బర్న్ చేయాలా, అవన్నీ కూడా చూసుకోవాలి. అలాగే దాంతోపాటు ఆహారపు అలవాట్లను కూడా మనం మార్చుకోగలగాలి. అంటే ఈ క్యాలరీ అంటే ఎన్ని క్యాలరీస్ తీసుకోవాలి, లో క్యాలరీ డైట్స్, చాలా రకాల డైట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని వచ్చింది. సో రకరకాలుగా ఈ కాంబినేషన్లో అంటే మనం ఈ డైట్ ఒకవైపు, ఇంకోవైపు వాకింగ్, అంటే మనకి ఏ గోల్ కావాలి, ఏ విధంగా మనము మన యొక్క లైఫ్ను మలుచుకోవాలి, ఏ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలి, దాన్ని బట్టి మన యొక్క జీవనశైలిని మార్చుకోవడం, అంత ఆ విధంగా ఫిట్నెస్ లెవెల్స్ కాకుండా ఎంత ఎక్సర్సైజ్ చేయాలి, ఎంతసేపు చేయాలి, ఎన్ని క్యాలరీస్ బర్న్ చేయాలి, ఇవన్నీ కూడా మనం డాక్టర్తో మాట్లాడి డైటీషియన్ కన్సల్టేషన్ తీసుకొని ఒక ప్రాపర్ ప్లాన్తో వెళ్తే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను.
రైట్ సార్, మరిన్ని వివరాలు చర్చించే ముందు ప్రతిధ్వనిలో ఇప్పుడు ఒక చిన్న విరామం. చరణ్ కుమార్ గారు, ఈ మధ్యకాలంలో ఎక్కువగా అందరూ స్లిమ్గా అయిపోవాలని వాకింగ్ మొదలు పెట్టడం, లేదంటే జిమ్కి వెళ్ళి సిక్స్ ప్యాక్లు తెచ్చుకోవడం, ఇలా లైఫ్ స్టైల్లో ఒక భాగంగా అలవాటు చేసుకుంటున్నారు. కానీ వాటిని మిడిల్లోనే డ్రాప్ చేసేస్తున్నారు. రెండు మూడు రోజులు ప్యాషన్గా రెండు మూడు వారాలు వెళ్తారు, తర్వాత మానేస్తున్నారు. కానీ దీన్ని ఒక అలవాటుగా మార్చుకోవాలంటే ఎలా చేయాలంటారు?
మ్యామ్, ఇది మీరు అన్నట్టు చాలామంది ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ వెళ్ళాక ఆఫ్ చేస్తున్నారు. ఎందుకంటే పర్టికులర్గా వాళ్ళకి దీని మీద అవేర్నెస్ లేక, ఎందుకంటే ప్రాపర్ న్యూట్రిషనిస్ట్ని వాళ్ళని డైట్ చార్ట్ తీసుకోక, లేకపోతే గైడెన్స్ తీసుకోక వాళ్ళే వెళ్ళేసి ఏదో చేద్దామని యూట్యూబ్లోనో సంథింగ్ వాళ్ళ వీడియోస్ చూసి టూ త్రీ వీక్స్ కాగానే బోరింగ్, అంటే నెక్స్ట్ ఏం తెలియదు మనకు ప్రాపర్గా. అందుకే ఏది ఉన్నా కూడా కంటిన్యూటీ ఉంటే అంటే ఒక ప్రాపర్ ట్రైనర్ని, ఒక డైటీషియన్ని, వీళ్ళందరినీ మనము వాళ్ళ గైడెన్స్ తీసుకొని ఎవ్రీ అంటే వన్ మంత్ కాగానే మన చేంజెస్ ఏం వచ్చినాయి బాడీలో అది మనం ట్రాక్ చేస్తుండాలి. ఆటోమేటిక్ మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకంటే సెల్ఫ్గా చేయడం డిఫరెంట్, గైడెన్స్ తీసుకొని ఎక్స్పర్ట్ గై గైడెన్స్ తీసుకొని చేయడం means long term basis. Actually మనం ఏం నేనేమంటానంటే ఒక న్యూట్రిషన్ని, డైటీషియన్ పెట్టేసుకొని ప్రాపర్ డైట్, మళ్ళీ మీరు ట్రైనర్ పెట్టేసుకొని ఏ కైండ్ ఆఫ్ వర్కౌట్ వాళ్ళకి సెట్ అవుతుందో, అంటే వెయిట్ ట్రైనింగా, తర్వాత లేదు అంటే హెల్త్ ఇష్యూస్ ఉంటే కార్డియో చేయాలన్నా, లేదు యోగా is better, దాన్ని బట్టి మనము మూవ్ ఆన్ కావాలండి.
అంటే యూట్యూబ్ లాంటివి చూసి ఫాలో కాకుండా కంపల్సరీ ఒక ట్రైనర్ని పెట్టుకోవాలంటారు.
అవునండి, ఎందుకంటే experience trainer will be guidance చేస్తారు, ఇంకోటి మోటివేట్ చేస్తారు. మీరు రాకున్నా కాల్ చేయడము, బ్యాక్ బ్యాక్ ఎండ్లోనో లేకపోతే మెసేజ్ చేసి చిన్న మీకు మోటివేషన్ ఉంటుంది. ఎవ్రీడే ఒక ట్రైనర్ని మీరు హైర్ చేసుకుంటే వాళ్ళ ట్రైనర్ ఫాలోఅప్ చేస్తారు మీకు.
అంటే యూజువల్గా ఇలా వాకింగ్ కానీ ఇలా జిమ్ వెళ్ళి కానీ చేసి ఒకసారి చేసి ఆపేస్తే సన్నబడటానికి బదులు లావు అవుతారంటారు. ఇది నిజమేనా సార్?
అంటే ఇప్పుడు మనము ఎక్సర్సైజ్, వాకింగ్ చేస్తాం మ్యామ్, క్యాలరీస్ బర్న్ అవుతాయి మ్యామ్ బాడీలో యాక్టివిటీ చేస్తే. మనం తర్వాత అంటే మనం మా మానేస్తే ఏం చేస్తాము అంటే the same quantity of food తీసుకుంటాం కాబట్టి బాడీ పెరగడం స్టార్ట్ అవుతుంది. అంటే క్యాలరీ డెఫిసిట్ నుంచి క్యాలరీ సర్ప్లస్లోకి వెళ్ళిపోతాం కాబట్టి బాడీ వెయిట్ పెరుగుతుంది. మీరు ఆఫ్ చేసినప్పుడు కూడా ఏం చేయాలి అంటే మనం డైట్ ఏం తీసుకుంటున్నాము, ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నాము ఒకటి చెక్ చేసుకొని మెయింటైన్ చేయాలి ఆఫ్ చేసినప్పుడు కూడా. కానీ it's important fifteen minutes twenty minutes అయినా బేసిక్గా ఇంట్లో టైం లేనప్పుడైనా స్ట్రెచింగ్స్, వాకింగ్, యోగా ఏదన్నా కంపల్సరీ చేయాలండి.
ఓకే సార్. శివరాజ్ గారు, ఇప్పుడు ప్రపంచంలోనే ఇండియా డయాబెటిక్స్కు క్యాపిటల్గా మారుతోంది. అంటే చిన్న వయసులోనే గుండె జబ్బులు ప్రాణాలు తీస్తున్నాయి. లైఫ్ స్టైల్ మార్పుల ద్వారా అసలు వాటిని ఎలా అడ్డుకోవచ్చు అంటారు?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అండి. మీరు అన్నట్టుగా ఈ లైఫ్ స్టైల్ అనేది మనం ఖచ్చితంగా మాడిఫై చేసుకోగలగాలి. ఇప్పుడున్న నేపథ్యంలో మనం చూసినట్టయితే ప్రతిది కూడా మనకు జస్ట్ ఒక వన్ మినిట్ లోనో, ఫైవ్ మినిట్స్ లోనో, టెన్ మినిట్స్ లోనో మనకు ఫుడ్ ఆర్డర్ చేస్తే వచ్చే రకంగా ఉంది. అండ్ రకరకాల వెరైటీ ఆఫ్ ఫుడ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే మనకు మన యొక్క ఫ్యామిలీ కానివ్వండి, మన వాళ్ళు ఖచ్చితంగా ఏ రకమైన ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది, ఏ ఏ రకమైన ఆహారం తీసుకుంటే తక్కువ క్యాలరీస్ వస్తాయి, ఏది తింటే మంచిది, ఏది తింటే చెడు అనేది ఒక విచక్షణ లాంటిది ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫుడ్ హ్యాబిట్స్ అనేవి ముఖ్యంగా ఇప్పుడు క్యాలరీస్ చాలా ఎక్కువ రూపంలో ఉంటుంది. జంక్ ఫుడ్ కానివ్వండి, మన అందరికీ తెలుసు. ఇప్పుడు మనం ఏదైనా మ్యాచ్ చూస్తున్నాం, లేకపోతే ఇంకేదైనా అందరం కలిసి తింటున్నాం, ఎంత తింటున్నాం కూడా మనకు తెలియదు, ఏం తింటున్నాం కూడా ఒక్కోసారి మనకు గుర్తుండదు. సో క్యాలరీస్ రూపంలో చూసినట్టయితే హై క్యాలరీ ఫుడ్ తీసుకోవడము, దాంతో పాటుగా ఎక్కువగా ఫ్రై ఐటమ్స్, టేస్ట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, హెల్త్ కంటే కూడా టేస్టీ ఫుడ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్, ప్యాకేజ్డ్ ఫుడ్స్ తినడము, కూల్ డ్రింక్స్, బేవరేజెస్ అంటాం, అవి తీసుకోవడము. సో వీటి వల్ల మనకు ఒక ఒక ఖచ్చితమైన ఒక ఒక రీతిలో మనం దాన్ని అడ్డుకోలేకపోతున్నాం. అంటే రకరకాల ఆ ఈ యొక్క ఆలోచనలు, ఒక రకరకాల టేస్ట్ చేయాలనే ఆకాంక్ష, ఇవన్నీ కూడా. సో దీనికి ఏం చేయాలంటే మనం ఒక ఫుడ్ ఏదైతే తీసుకుంటున్నామో అట్లీస్ట్ మనకు ఇన్ని యూట్యూబ్లు ఉన్నాయి, ఇన్ని ఛానల్స్ ఉన్నాయి, ఇన్ని రకాలుగా ఎంతో మంది చెప్తున్నారు ఈ ఫుడ్ తినండి, ఆ ఫుడ్ తినండి. సో మనం ఒకసారి ఆలోచించుకోవాలి, మనము ఎప్పుడు రెగ్యులర్ గా ఏ ఏ రకంగా తింటున్నాం, మన మనలో ఉన్న క్యాలరీస్ ఎన్ని ఉన్నాయి, మనం ఏం తింటున్నాం, మన ఫ్రూట్స్ తింటున్నామా లేదా, మన మనలో ఫైబర్ ఫుడ్ ఉందా లేదా, మనం తీసు ఈ విధంగా ఆలోచన చేస్తే బాగుంటుందేమో నాకు అనిపిస్తుంది. ఎస్పెషల్లీ యువతరం ఇప్పుడు పన్నెండు గంటలకు తింటున్నారు, నైట్ వన్ ఓ క్లాక్ తింటున్నారు, మూడింటికి తింటున్నారు. సో ఒక టైము సందర్భం అంటూ లేదు. ఇంతకుముందు మీరు చూసినట్టయితే టూ డికేట్స్ కానీ ఫోర్ డికేట్స్ బ్యాక్ కానివ్వండి, ఒక టైం ప్రకారం ఉండేది. ఉదయం తినేవాళ్ళు, మధ్యాహ్నం కానీ సాయంత్రం తినేవాళ్ళు, ఆ టైమింగ్ ఆఫ్ ఫుడ్ కూడా ఉండేది. ఇప్పుడు అటువంటివి ఏమీ లేవు. And high calorie foods, westernise food habits మనకు అన్ని కూడా ఈజీగా అందుతూ ఉన్నాయి. మనం ఎక్కడ బయటకు వెళ్ళాల్సిన అవసరమే లేదు, డోర్ డెలివరీ అయిపోతున్నాయి. సో అవన్నీ కూడా ముఖ్యమైన కారణాలుగా నాకు తెలుస్తుంది. ఎందుకంటే మనం ఎన్నో వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం కూడా. సో బహుశా మన ఫ్యామిలీ అందరూ కూడా ఏదో మామూలుగా వేరే వాటికి డిస్కషన్ కాకుండా మనం ఏ రకంగా పిల్లలు కానివ్వండి, మనకున్న వాళ్ళు పెద్దవాళ్ళు కానివ్వండి, అందరికీ కూడా ఒకలాంటి అవగాహన. ఎందుకంటే అన్నీ చూస్తున్నాం, అన్ని అవేర్నెస్ ఉన్నాయి, కానీ పాటించట్లేదు, మనం దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు, దాన్ని ఎగ్జిక్యూట్ చేయట్లేదు. సో అది ప్రాబ్లం అవుతుంది. ఇన్ని రకాల ఆప్షన్స్ ఉండేసరికి ఇప్పుడు టీవీ ఛానల్స్ ఎన్ని రకాల ఆప్షన్స్, అలాగే ఫుడ్ లో ఇన్ని ఆప్షన్స్ ఉండడంతో, ఇంత ప్రాక్సిమిటీ ఉండడంతో, ఇట్లా చిటిక వేస్తే వచ్చేటట్టుగా ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం డివేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని మన మనసుని నిలకడ పెట్టుకోవడం, పెద్దవాళ్ళు చెప్పినట్టుగానే అట్లీస్ట్ ఒక ఒక పర్సన్ చెప్పినట్టుగా పిల్లలు వినడం, అవన్నీ చేయడం చాలా అవసరం. దాంతో పాటుగా ఈ ఫుడ్ హ్యాబిట్స్ ని రెగ్యులరైజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే హై క్యాలరీ ఫుడ్స్ తగ్గించుకోవడము, ఎక్కువగా ఫైబర్ ఫుడ్, అది వాటెవర్, అది దంపుడు బియ్యం లాంటివి కావచ్చు, లేకపోతే ఈ ఫ్రూట్స్ కావచ్చు, వెజిటబుల్స్ కావచ్చు, ఇవన్నీ మనకు తెలుసు. కానీ వాటిని మనం తినకుండా పోస్ట్పోన్ చేస్తున్నాం, లేకపోతే మనకి ఏది ఏది ఉందో అది తినడానికి ట్రై చేయడం, మనం దాన్ని ఒక ప్రాపర్గా ఆలోచన చేయకపోవడం వల్లే ఇటువంటి దారితీస్తున్నాయి. సో దాంతో పాటు ఈ ఫుడ్ హ్యాబిట్స్ అనేవి and at the same time physical activity, మనకు టైం ఉండట్లేదు, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, వాకింగ్ అనేది ఒక సమస్య కూడా మారుతుంది. సో పక్కకు వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా ఏదైనా బైక్ కానీ ఏదో రకంగా మనకు వెహికల్స్ ఉండడం, ట్రాన్స్పోర్టేషన్ ఈజీ అయిపోవడం వల్ల వాకింగ్ కూడా చాలా తక్కువ అయిపోతుంది.
రైట్.
సో ఈ రెండు కూడా మనం యాక్టివ్గా అనుకొని దాన్ని మనం ఒక ప్రాపర్గా ఆలోచిస్తే తప్పిస్తే వీటి నుంచి బయటకు రాకుండా మనం అందులోనే ఉండాల్సిన అవసరం ఉంది. ఒక టైం ఫ్రేమ్ పెట్టుకోవడం, అంటే మంత్లీ ఒకసారి నేను తింటాను ఇది, టూ వీక్స్కి ఒకసారి ఇవి తింటాను, ఆయిల్ ఫుడ్ ఫ్రై ఐటమ్స్ ఈ విధంగా ఇప్పుడు తినను అనే ఒక ఆలోచన రావడం కూడా అవసరమే. అంటే ఇది మైండ్ సెట్ అనొచ్చు, లేకపోతే మోటివేషన్ అనొచ్చు, లేకపోతే మనం ఇంట్లో ఒకసారి డిస్కస్ చేసుకుంటే ఇవన్నీ కూడా మనం ప్రాపర్గా అరేంజ్ చేసుకుంటే ఈ బాధలన్నీ ఉండకపోవచ్చు.
రైట్ సార్. చరణ్ కుమార్ గారు, ఇప్పుడు జిమ్, యోగా వంటివి చాలామందికి చేయాలని ఉన్నా కూడా బిజీ స్కెడ్యూల్ వల్ల టైం కేటాయించలేకపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇంట్లోనే సాధ్యమయ్యే సాధారణ వ్యాయామాలు ఏంటి? ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటూ కూడా ఇలాంటి చిన్న చిన్న వ్యాయామాలు ఎలా చేసుకోవచ్చు అంటారు?
అంటే మనము ఇంట్లో ఉన్నప్పుడు అండి బేసిక్గా ఎక్కువ వాక్ చేయాలండి. ఇప్పుడు మీరు మీరు అన్నట్టు బిజీ షెడ్యూల్ అయిపోయింది. ఇంతకుముందు మనం షాప్కి వెళ్ళడం అన్నా ఏమన్నా వెళ్ళినా కూడా మనం నడక కంపల్సరీ మనం స్టార్ట్ చే అంటే ఇంపార్టెన్స్ ఇస్తుండే. ఇప్పుడు ప్రతిదీ గుమ్మం దగ్గరికే, అంటే ఆన్లైన్లో సెకండ్స్ దగ్గరికి వచ్చేసింది. ఇంట్లో టైం ఉన్నప్పుడు బాడీ వెయిట్ వర్కౌట్స్ ఏంటంటే సిటప్స్ చేయడము, కొంచెం మన ముఖాలందులో స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది, లెగ్స్ది వార్మప్ చేసుకోవడము, లేదు అంటే వాకింగ్, ప్లాంక్స్ అనే వర్కౌట్స్ ఉంటాయండి. బాడీ వెయిట్ మనం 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 చేసుకోవచ్చు ప్లాంక్స్ లాంటిది. లేదు అంటే చిన్న ఏవి లేకున్న ఎక్విప్మెంట్స్, చిన్న వాటర్ బాటిల్స్ తీసుకును, ఒక వన్ లీటర్ వాటర్ బాటిల్స్తోనో లైట్ బాడీ మూమెంట్స్ చేస్తుంటే మన జాయింట్స్ ఇవన్నీ కూడా స్ట్రెంగ్తిన్ అవుతాయి. మనకి మెయిన్ ఏంటంటే మజిల్ మాస్ని మెయింటైన్ చేసుకోవాలండి. మనము మనం వెయిట్ లాస్ అనుకొని క్యాలరీ డెఫిసిట్లో డైట్ తీసుకొని మొత్తం మజిల్ లాస్ కావద్దు. అందరూ ఏమనుకుంటారంటే వెయిట్ లాస్ అయినా అనుకో, మీరు ఏంటంటే మజిల్ లాస్ అవుతారు, వెయిట్ లాస్ కాదండి. మజిల్ మజిల్ కూడా ఇంపార్టెంట్ అండి మన బోన్ స్ట్రెంగ్త్కి, మజిల్కి కూడా. చిన్న చిన్న వెయిట్స్ మీరు అన్నట్టు చిన్న వన్ లీటర్ బాటిల్లో, లేదు అంటే చిన్నదైనా వెయిట్స్ ఉన్నప్పుడు కూడా ఇంట్లో చేసుకోవచ్చు. లేదు ఏవి లేవన్నప్పుడు మన బాడీ బాడీ వెయిట్తోనే మనం ట్రైన్ చేయాలి. పుషప్స్, స్క్వాట్స్ ఒకటి, ప్లాంక్స్ అట్లాంటిది, అబ్డామన్ వర్కౌట్ ఇవన్నీ ఇంట్లో ఒక హాఫ్ అన్ అవర్ చేసుకుంటే సో ఇంపార్టెంట్ అండి.
ఓకే శివరాజ్ గారు, ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటూ ఉంటున్నాము, వాకింగ్ చేయకూడదు అంటున్నారు, మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయింది అన్నారు, మమ్మల్ని చేయొద్దని అని. సో ఇలాంటి వాళ్ళకి ఆల్టర్నేట్గా ఏముంటాయండి?
ఆ ఇది కూడా మనం రెగ్యులర్ గా వింటూ ఉంటామండి. మోకాళ్ళ నొప్పులు అనేవి యూజువల్ గా ఫార్టీ ప్లస్ కానీ ఫిఫ్టీ ప్లస్ తర్వాతే వస్తూ ఉంటాయి. వీళ్ళలో మనకు ప్లెయిన్ వాకింగ్ అంటే మామూలుగా ఎత్తుపల్లా లేకుండా ప్లెయిన్ వాకింగ్ షార్ట్ డిస్టెన్సెస్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కానీ వన్ కిలోమీటర్ అనుకోండి, ఒక వన్ కిలోమీటర్ నడుస్తుంటే పెయిన్స్ వస్తున్నప్పుడు అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నడిచి కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ నడిచే అవకాశం కూడా ఉంటుంది. అదొక పద్ధతి. లేదంటే మనం స్విమ్మింగ్ లాంటిది, ఒకవేళ మనకు ఈ అవకాశం ఉన్నట్టయితే ఎస్పెషల్లీ హైదరాబాద్ లాంటి ప్రాంతాలు స్విమ్మింగ్ చేయడం కూడా మంచిది. ఎందుకంటే ఈ వాటర్ వల్ల ఈ మోకాళ్ళపై ప్రభావం కానీ ఎక్కువగా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా ఈ విధంగా మనం స్విమ్మింగ్ లాంటివి చేసుకోవచ్చు. అండ్ ఇంకో కొంతమందికి యూజువల్ గా ఏంటంటే ఈ బాల్ తో డిఫరెంట్ బిగ్ కొంచెం పెద్ద బాల్స్ వాటితో కొంచెం చిన్న చిన్న ఎక్సర్సైజ్ అవి చేస్తున్నారు. బహుశా ఈ ట్రైనర్స్ కానివ్వండి, జిమ్ వాళ్ళు వాళ్ళకి బహుశా ఐడియా ఉండే ఉంటుంది. అటువంటివి కూడా కొంత క్యాలరీస్ బర్న్ అయ్యేటట్టుగా కొన్ని చేసుకునే అవకాశం ఉంది. సో ముఖ్యంగా మోకాళ్ళ అరిగినంత మాత్రాన కంప్లీట్ గా స్టాప్ చేయడం అనేది కరెక్ట్ కాదేమో. బహుశా డాక్టర్ యొక్క సలహా ఖచ్చితంగా పాటించాలి. కానీ at the same time slow steps అంటే ఒక ten ten minutes, five five minutes, ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేసినా కూడా ఒక ట్వంటీ మినిట్స్ అవుతుంది. అట్లీస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కొంచెం గ్యాప్ ఇచ్చి స్మాల్ స్టెప్స్ వేసుకుంటూ వాక్ చేస్తూ ఉండడం వల్ల ఈ frequent short steps, short distances walk కూడా ఉపయోగపడుతుందేమో అని నాకు అనిపిస్తుంది. తద్వారా మనకు మోకాళ్ళ ఎక్సర్సైజెస్ తో పాటు ఈ చిన్న వార్మప్ లాగా వాకింగ్ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేసుకున్నట్టయితే బహుశా అది ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ చేస్తే కూడా మంచిదేమో అని. సో దాంతో పాటుగా మీకు చెప్పినట్టుగా ఈ ఇతర ఈ స్విమ్మింగ్ లాంటివి కానివ్వండి, లేకపోతే ఇప్పుడు వచ్చిన కొత్త ఏమైనా మెథడ్స్ ఎస్పెషల్లీ బాల్ తో చేయడం కానీ, కొన్ని చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కానీ ఈ ట్రైనర్స్ వాళ్ళు బెటర్ గా చెప్పగలుగుతారు.
సార్, మైండ్ఫుల్ ఈటింగ్ అంటే ఏంటి సార్?
అవి మనం
అసలు ఎలా అలవర్చుకోవాలంటారు దాన్ని?
ఈ మైండ్ఫుల్ ఈటింగ్ అంటే ఏంటంటే మనం ఏదైతే ఆహారం తీసుకుంటున్నామో, మనం ఫుడ్ హ్యాబిట్స్ కానీ మనం అన్నీ కూడా మనం వాటిని కొంచెం జాగ్రత్తగా, అంటే మనం అది ఆ తీసుకునే ఆలో చాలా మంది ఏంటంటే మనం తినేటప్పుడు మనం ఏం తింటున్నామో తెలియదు, ఎలా నవ్వుతున్నామో కూడా తెలియదు, ఎంత తింటున్నామో కూడా తెలియదు ఒక్కోసారి. అంటే ఎస్పెషల్లీ మనం దాన్ని ఒక ఒకలాంటి ఒక పద్ధతిలో ఒక ప్రాపర్గా ఒక మైండ్ ఒక రిలాక్సేషన్లో కానివ్వండి, ఒకలాంటి ఈ దానివల్ల మనకు వచ్చే ఆ బహుశా బెనిఫిట్స్ కూడా తెలియకుండా తింటున్నాము అనిపిస్తుంది. సో ఎస్పెషల్లీ టీవీ చూస్తూ తినడం కానివ్వండి, లేకపోతే మొబైల్ ఇవాళ రేపు అందరూ కూడా చూసినట్టయితే ఆ డైనింగ్ టేబుల్ మీద ప్లేట్ తో పాటు మొబైల్ కూడా ఉంటుంది. మొబైల్లో అది లేడీస్ అయితే సీరియల్ కావచ్చు, లేదా సినిమా కావచ్చు, లేకపోతే ఏదో రకంగా పెట్టుకొని దాంతో పాటు తింటూ ఉంటాం. అంటే మనం ఏం తింటున్నాం, ఎంత తింటున్నామో కూడా తెలియకుండా ఉంటుంది. సో బహుశా ఇది మనం తినేటప్పుడు అట్లీస్ట్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఈ ఇవన్నీ కూడా టీవీ కావచ్చు, గ్యాడ్జెట్స్ కావచ్చు, అన్ని కూడా పక్కా పెట్టి ఒక ప్రాపర్గా మనం ఒక ఒక మైండ్ అంటే దాని శ్రద్ధతో అట్లీస్ట్ మనం మన తినే ఆహారం ఒక భగవంతుడు ఇచ్చిన వరంగా భావిస్తూ దాన్ని ప్రాపర్గా చూజ్ చేస్తూ, ఎందుకంటే eighty percent of the times మనం చూజ్ చేసి తినం, అందరం కూడా తినేస్తాం, మింగేస్తాం.
Yeah
అంటే గ్యాస్ లాగా ఎక్కువ ఫార్మేషన్ లేకపోతే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అన్ని సరిగా చూజ్ చేయలేకపోవడంలో వస్తున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. అందుకని బహుశా మనం whatever that we take అంటే ఫుడ్ని ఒక జాగ్రత్తగా ఆలోచించి ప్రాపర్గా క్వాంటిటీ కానీ ఇవన్నీ పెట్టుకోవడము, టైప్ ఆఫ్ ఫుడ్ ఏం తిన్నామో చూసుకోవడము, ప్రాపర్గా చూజ్ చేయడము, అట్లీస్ట్ ఇటువంటి చేయగలిగితే బహుశా మన క్వాంటిటీ కూడా తగ్గుతుంది.
right. Okay
ఆ food quantity at the same time బహుశా ఈ గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, ఒబేసిటీ కానీ ఇవన్నీ రాకుండా ఉంటాయని అనిపిస్తోంది.
right, thank you very much sir. Charan Kumar గారు, శివరాజ్ గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.